దోశకా తినడానికా? దోశకి నానబెడుతున్నాం. అప్పలు చేసిన దగ్గర నుంచి అప్పలు అప్పలని. ఈరోజు కిచిడీ చేసినా తినలేదు మా దీవెన్ బాబు, అప్పలే తిన్నాడు. రోజు అవేం తింటామని దోశకు పోస్తుంది ఈరోజు. రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి నాకు అప్పలకి, పిండి వంటలకు కానీ, అరిసెలు, కారపూస ఏదైనా. దోశలు కూడా రేషన్ బియ్యం అయితేనే, అది కూడా రేషన్ బియ్యం. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు. మామూలుగా దొడ్డు బియ్యం అయితేనే బాగుంటుంది.
ఇంకా సన్నగా ఇప్పుడు 4 నెలల కింద వచ్చినాయి. ఇవి సన్నగా.
సన్న ఏడున్నాయి?
ఇప్పుడు వచ్చినాయి.
ఇవి చాలామంది తినొద్దంటారు. ఇవి ప్రోటీన్స్ అంట, గవర్నమెంటే కలుపుతుంది. ప్లాస్టిక్ బియ్యం అని తీసేస్తారు అందరూ. అవి తినాలనే మిక్స్ చేస్తున్నారండి. ఇప్పుడు ఇప్పుడు తింటున్నారు అందరూ.
ఒకసారి ఎన్ని వేసినా
తినకూడదని. వీళ్ళందరూ చూడండి, ఇప్పుడు స్నానాలు చేయాలి. పనంతా అయిపోయింది. నూనె పెట్టించుకొని తలకి స్నానం చేస్తాం. ఇప్పుడు టిఫిన్ చేసి కూర్చున్నారు ఎక్కడోళ్ళు అక్కడ.
పప్పు తెలుసా?
పప్పు తేలే, నాకేం తెలుసు పప్పు ఎక్కడుందో. అదే చాట్లో వస్తు గిన్నె, వేరే గిన్నెలో నానబెట్టు. మినపప్పు అయితే డైరెక్ట్ నానబెట్టొచ్చు. కానీ ఇక్కడ నిన్న ఖమ్మం వెళ్ళినప్పుడు గోంగూర తీసుకొచ్చాను. గోంగూర పచ్చిమిర్చి నిల్వ పచ్చడి పెడదామని, నూనె గోంగూర. అందుకే కడిగి గిల్లి తెంపి కడిగి ఆరబెట్టాము. ఇది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత పచ్చడి పెడతాము. ఇంకా టమాటో కూడా ఉన్నాయి, అదైతే సింపుల్గానే అయిపోద్ది. ఇదే కొంచెం ప్రాసెస్ కాబట్టి కొంచెం ఆరాలి, ఇదంతా టైం పడుతుంది కదా, ముందు చేసేసాము.
బియ్యం కడిగి పప్పు కడిగి నూనె కడిగి
దోశకా తినడానికా?
దోశ.
దోశకి నానబెడుతున్నాం. అప్పలు చేసిన దగ్గర నుంచి అప్పలు అప్పలని. ఈరోజు కిచిడీ చేసినా తినలేదు మా దీవెన్ బాబు, అప్పలే తిన్నాడు. రోజు అవేం తింటామని దోశకు పోస్తుంది ఈరోజు. రేషన్ బియ్యం అయితేనే బాగుంటాయి నాకు అప్పలకి, పిండి వంటలకు కానీ, అరిసెలు, కారపూస ఏదైనా. దోశలు కూడా రేషన్ బియ్యం అయితేనే, అది కూడా రేషన్ బియ్యం. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు. మామూలుగా దొడ్డు బియ్యం అయితేనే బాగుంటుంది.
ఇంకా సన్నగా ఇప్పుడు 4 నెలల కింద వచ్చినాయి. ఇవి సన్నగా.
సన్న ఏడున్నాయి?
ఇప్పుడు వచ్చినాయి.
ఇవి చాలామంది తినొద్దంటారు. ఇవి ప్రోటీన్స్ అంట, గవర్నమెంటే కలుపుతుంది. ప్లాస్టిక్ బియ్యం అని తీసేస్తారు అందరూ. అవి తినాలనే మిక్స్ చేస్తున్నారండి. ఇప్పుడు ఇప్పుడు తింటున్నారు అందరూ.
ఒకసారి ఎన్ని వేసినా
తినకూడదని. వీళ్ళందరూ చూడండి ఇప్పుడు స్నానాలు చేయాలి. పనంతా అయిపోయింది, నూనె పెట్టించుకొని తలకి స్నానం చేస్తాం. ఇప్పుడు టిఫిన్ చేసి కూర్చున్నారు ఎక్కడోళ్ళు అక్కడ.
పప్పు తెలుసా?
పప్పు తేలే, నాకేం తెలుసు పప్పు ఎక్కడుందో. అదే చాట్లో వస్తు గిన్నె వేరే గిన్నెలో నానబెట్టు. మినపప్పు అయితే డైరెక్ట్ నానబెట్టచ్చు. కానీ ఇక్కడ నిన్న ఖమ్మం వెళ్ళినప్పుడు గోంగూర తీసుకొచ్చాను. గోంగూర పచ్చిమిర్చి నిల్వ పచ్చడి పెడదామని, నూనె గోంగూర. అందుకే కడిగి గిల్లి తెంపి కడిగి ఆరబెట్టాము. ఇది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత పచ్చడి పెడతాము. ఇంకా టమాటో కూడా ఉన్నాయి, అదైతే సింపుల్గానే అయిపోద్ది. ఇదే కొంచెం ప్రాసెస్ కాబట్టి కొంచెం ఆరాలి, ఇదంతా టైం పడుతుంది కదా, ముందు చేసేసాము.
స్నానం చేసేసి అక్క డ్రెస్ వేసేసుకుంటా.
బియ్యం కడిగి పప్పు కడిగి నూనె పెట్టి.
అక్క డ్రెస్. నేను ఇప్పుడు స్నానం చేస్తాను.
ఇక్కడ చూడండి, నేను వచ్చిన దగ్గర నుంచి చాలా తొండలు ఇదే కలర్లో కనిపిస్తున్నాయి. నాకు ఇది ఎట్లా అనిపిస్తుంది అంటే ఊసరవెల్లి ఉంటుంది కదా, రంగులు మారుస్తుంది. ఏ చెట్టు మీద ఉంటే అది గ్రీన్ ఉంటే గ్రీన్, రెడ్ ఉంటే రెడ్, బ్లూ ఉంటే బ్లూ, ఎల్లో ఉంటే ఎల్లో, ఆకుల మధ్యలో అట్లా అనిపిస్తుంది అనమాట. ఇది ఎక్కడికి పోయినా ఇదే కనిపిస్తుంది. కొంచెం పెద్దది, చిన్నది, ఇది మీడియం ఉంది. కలర్ కలర్గా ఉంటున్నాయి తొండలు. ఇప్పుడు ఇంతకుముందు వైట్గో ఆఫ్ వైట్ ఉండేవి.
తొండలైతే ఎర్రగా ఉండేవి, తెల్లగా ఎర్రగా ఉండేవి.
అవును కదమ్మా,
తొండలు తెల్లగా ఎర్రగా ఉండేవి.
అవును తెల్లగా ఉండే. నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా ఇలాంటివి చాలా ఉన్నాయి. 3-4 చూసిన నేను. ఊసర వెళ్ళిలాగా ఉంటాయి చూడు.
మళ్ళీ ఈ మట్టి గోడలు ఉన్నాయి కదా, మట్టి గోడలాగా ఉంటుంది, నల్లగా ఉంటుంది.
నేను
ఇవి గోడలో కలిసిపోతుంది, అటు పోతే ఇటు పోతే చెట్లలో కలిసిపోతుంది అది. ఇది ఊసర వెల్లిలానే రంగులు మారుస్తుంది అనమాట.
ఇంకొక టంటు ఉంది, ఇంకొకటి కూడా ఉంది.
ఎక్కడ మమ్మీ?
నాకు చూసిన నేను అక్కడ.
ఎక్కడా? అవునా,
సెల్ ఛార్జింగ్ ఎక్కుతుంది అసలు.
అది వేరే కలర్ లో ఉంది.
ఇది కాకుండా ఇంకా వేరేది ఉందా? బ్లాక్ చూసినా, ఇది ఒకటి ఆరెంజ్ ఉంది, దీని హెడ్ కొంచెం ఇక్కడ పైన. ఇంకా నెక్స్ట్ వైట్ది. నువ్వే కలర్ చూసినావు?
నేను అదే లైట్ కలర్ చూసినాను. వైట్
నాకైతే ఇది ఊసర విల్లులానే ఉంది.
గచ్చలో చూపిస్తా.
ఇది సేమ్ అట్లా బల్లిలానే తొండలానే ఉంటదంట అది, బల్లి తొండలాగో దీంట్లో విన్నా కానీ నేను ఎప్పుడు చూడలేదు దాన్ని.
చుక్కలు చుక్కలు ఉంటాయిగా, చుక్కలానే ఉంది.
ఎవరైనా చూసుంటే కామెంట్ పెట్టండి. పిండికి అయితే నానబెట్టాం కదా, నీకు వస్తుంది మిక్సీ పట్టడం?
నేను మిక్సీ పడతా.
మంచినీళ్ళు ఏవి ఇక్కడవి? చెంబులో ముంచి పెట్టా చూడు, అక్కడ ఉన్నాయా? తీసుకురా నాని.
అయితే ఇప్పుడు దోశ పిండి పట్టాలన్నమాట. అలాగే ఇక్కడ గోంగూర కర్రీ చేసి పచ్చడి చేస్తున్నాము. వెజ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాం చూడండి. నూనె గోంగూర పచ్చడి చేస్తున్నాము. నిన్న తీసుకొచ్చి ఈరోజు అంతా క్లీన్ చేసి ఆరబెట్టేసి చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఒకవేళ ఈ రెసిపీ కావాలనుకుంటే MDTV veg food ఛానల్లో ఉంటుంది చూడండి. ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది.
తెచ్చినవా అది? పొడి చేసినవా?
తెచ్చిన వేయలే వేయలే, ఇంకా వెల్లిపాయలను మెంతిపిండి వేయాలి దీంట్లో.
వేసినవా?
నువ్వు చెఫా?
ఫస్ట్ ఏం చేయాలి?
ఇందులో నానబెట్టిన బియ్యం, ఇందులో పొట్టు మినపప్పు క్లీన్ చేసి పెట్టింది.
ఫస్ట్ ఏం చేయాలి చెప్పు. ఫస్ట్ ఏం చేయాలి చెప్పవా?
ఆ గిన్నెలో పట్టిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇది మిక్సీ గిన్నె.
ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ మినపప్పు మిక్సీ పట్టాలి గట్టిగా. అమ్మమ్మ ఇంత పట్టదంటున్నా, 2 గ్లాసులే కదా బియ్యం.
నేను వేస్తా.
ఫస్ట్ ఆగు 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 ఒక నిమిషం, నువ్వు పడదు, నువ్వు పిండి ముట్టుకోకు.
ఆహా, నేను
ఆగు ఒక నిమిషం, ఒక నిమిషం, నువ్వు ఇది ముట్టుకోకు, నువ్వు పట్టడం వరకే నీ పని.
ఆహా అబ్బా,
ఆహా లేదు, ఊహా లేదు దీవెన్. ఓకే, హాఫ్ ఉంచాను, హాఫ్ ఏమో దీనికి వేసాను. ఇది కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి వడ కోసమని. మా దీవెన్ బాబు ఈరోజు చెఫ్ అనమాట. ఏం చేయాలి చెఫ్?
మిక్సీ పట్టాలి.
సరిగ్గా పెట్టాలి కూడా మూత. అప్పుడు చెఫ్కి మూత పెట్టడం కూడా రాదు. కానీ ఇంటి దగ్గర అయితే చెయ్యవుగా పని. మమ్మీ సౌండ్ తగ్గించు.
ఇంటి దగ్గర దేనా? ఇంటి దగ్గర దేనా? తేనా?
మిక్సీ అవి ఏదో చూడాలి. ఇంకా మిక్సీ గిన్నె తిప్పినవా ఇట్లా? ఇప్పుడు తిప్పు. పైన చేయి పెట్టాలి, లేకపోతే మూత ఎగిరిపోయిద్ది గట్టిగా.
ఓకే.
చెక్ చేసి ఇంకా కావాలంట, ఇంకా కొంచెం. అవునా? ఓకే, అయిపోయిందా చెఫ్? గిన్నె తీసుకురా పైన, పైన స్టీల్ గిన్నె
ఏది?
పైన అక్కడగో, అక్కడ నీ ఎదురుగా పైన. అది తీసుకురా. మిక్సీ జార్ తీసి కింద పెట్టు స్లోగా. నీ వైపు కదా తీసేది. Very good. మూతది రావట్లేదా? నేను తీసి. వెరీ గుడ్, వచ్చింది వచ్చింది.
ఇంకా కొంచెం
దీవెన్ బాబుకి పిండి పట్టడం వచ్చేసింది. ఇది గారె కోసం కాబట్టి కొంచెం గట్టిగా రుబ్బాము.
నేను చేస్తా.
ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నైట్. మార్నింగ్ లేవగానే వడ వేసుకోవచ్చు. వడ కావాలనుకున్న వాళ్ళకి వడ ఇట్లా వస్తుంది అనమాట గారె. ఇంకా గట్టిగా ఉంటుంది కాబట్టి ఫ్రిడ్జ్లో పెడితే మనం. నువ్వెందుకు ముట్టుకున్నావు బాబు?
నేను మొత్తుకుంటా.
కొంచెం చేయి తడి చేసుకొని ఈ మాత్రం ఉంటే వడకి మంచిగా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి ఇంకా కొంచెం తిక్కుగా అవుతుంది. అప్పుడు చేతితో ఇట్లా తడి చేసుకొని ఇట్లా చేసి ఇట్లా హోల్.
లోపలేస్తున్నా దీని లోపల.
మమ్మీ తక్కువ పిలవంగానే రాదు, ఏదో ఒక పనిలో ఉంటుంది, ఎమ్మటే వస్తాడు.
రాదు.
ఇప్పుడు వీడికి తెలుసు ఫ్రిడ్జ్లో ఏమేమి ఉంటాయో అన్నీ వీడికి తెలుసు. కద్దీవెన్ కరేపాకు ఎక్కడ ఉంటుంది మంది? ఫ్రిడ్జ్లో.
ఇంకే
ఫ్రిడ్జ్లో
మధ్యలో సెల్ఫ్లో అది ఉంటుంది కదా, ఇంత పెద్ద డబ్బా ఉంటుంది, దాంట్లో ఉంటుంది అప్పుడు. ఇప్పుడు దేంట్లోనే ఉండు చూడలే.
అయ్యా
రైస్ వేద్దాం ఇప్పుడు. నువ్వు మళ్ళీ ముట్టుకోనని చెప్పినావు కదా, పట్టడం వరకే అన్నా కదా నీ పని.
అమ్మ అది పిండమ్మ పోదు, ఇది ఎమ్మట పెద్ద నీళ్ళలో పడితే చెయ్యి.
ఇప్పుడు నువ్వు చెయ్యాలంటావు ఈ పని.
అవును మొత్తం పప్పు బాట రావే.
వద్దు, అది వడగ తీసా చేది,
అమ్మ ఇది నేనే చేస్తాను, పిండి తీసినాగా
నువ్వు చేయి ఫస్ట్.
తీసిన.
చాలు చాలు, ఒక వాయికి అంతకంటే ఎక్కువ మెదగదు, ఆగిపోయింది.
వేస్తా వేస్తానా?
చేది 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 ఇద్దరికి.
నాకు నాకు
నాలుగే వేస్తున్నా మళ్ళీ
ఇప్పుడు డబల్ డబల్ పని చేస్తాడు మా దీవెన్ బాబు నాకు ఖచ్చితంగా.
కొబ్బరి పచ్చడి నొడతారు మరి నీకు దోశ అంటే అవి మంచిది ఎలా తెచ్చినావు మరి?
ఇది మంచినీళ్ళు బిందెలో
అవి కూడా బిందెలే.
ఏవి పప్పు కడిగినాయా ఏమో నాకు తెలియదని నేను ఇది తీసుకొచ్చిన.
రెండు బిందెలే.
మూత పెట్టు, మూత పెట్టు.
ఇది ఇంకా రఫ్గా ఉంది.
నీ చేయి చూస్తలే నేను, సాఫ్ట్గానే ఉంది.
ఇది ఎట్లా? ఇది ఇంకా రఫ్గా ఉంది.
నీ చేయి చూస్తలే నేను, సాఫ్ట్గానే ఉంది.
ఇది ఎట్లా?
పిండి పట్టడం మొత్తం అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి పెట్టేస్తాను. మా దీవెన్ బాబు పట్టండి ఈరోజు పిండి, రేపు దోశలు ఎట్టొస్తాయో చూడాలి.
కుంఫు
ఎలా ఉంది దీవెన్? దీవెన్ ఎలా ఉంది గోంగూర పచ్చడి?
బాగుంది బాగుంది.
మమ్మీ నీకు ఎంత బాగుంది?
100.
100కి 100 మార్క్సా? ఒకసారి అయిపోయింది అర్పిత, అది రెండోసారి పెట్టుకుంది. చాలా బాగుందంట పచ్చడి, సూపర్ సూపర్ అంట, చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా నచ్చుతుంది, ట్రై చేయండి. దీవెన్ బాబు కూడా బాగా నచ్చింది. బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వడ్డించేసుకొని టేస్ట్ చేస్తారు. పెట్టమ్మా, ఇదిగో.
నాకు లెగ్ పీస్ కావాలా?
ఎవరికి?
అమ్మ నాకు లెగ్ పీస్ కావాలి.
ఒక కోడి తెచ్చామండి. ఒక కోడికి ఎన్ని కాళ్ళు వస్తాయి చెప్పండి?
అమ్మమ్మ వైట్ వైట్ వస్తుంది.
ముగ్గురు ఉన్నారు, 3 కాళ్ళు రాళ్ళు, 2 కాళ్ళు వచ్చాయి. కొంచెం నువ్వు తిని కొంచెం చెల్లికి షేర్ చేసుకో.
నేను అన్ని పైన ఇస్తా, పైన
నాకు లెగ్ పీస్ వద్దు,
ఓకే, అది కూడా పైదే తింటుంది.
నాకు లెగ్ పీస్ వద్దు.
చెల్లికి త్యాగం చేసిండు అన్నయ్య. లెగ్ పీస్.
ఏం త్యాగం చేయలేదు అని కొద్దాం.
రైస్ పెట్టు, రైస్ పెట్టు.
ఇప్పుడే తీసింది.
చేసిందమ్మా.
ఇప్పుడు దీవెనాకు అయిపోయింది, ఆరాధ్యకు అయిపోయింది.
అప్పుడే ఇంగ్లీష్ వచ్చింది.
ఇప్పుడు మా చెల్లికి. మా చెల్లి కరెక్ట్ బిర్యానీ చేసే టైంకి వచ్చింది. బిర్యానీ అంటే ప్రాణం.
కొంచెం కొంచెంగా చేసి బిర్యానీ తింటాను.
వాడికి పెట్టు, నాన్నగాడికి. వాడికి కొంచెం వైట్ రైస్ పెట్టు, లోపలిది కలపక ముందు.
ఆహా, గ్రేవీ కావాలి.
గ్రేవీ లేదా?
గ్రేవీదేనా?
ముక్కలే లాగా.
మెత్తటి పీసే వాడికి, బోన్స్ వద్దు.
లెగ్ పీస్ అర్పికి చేసిన.
ఇగో ఇక్కడ ఉంది చూడు, ఇది ఇది అది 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 కాదు, దాని పక్కది.
అవును.
ఇంకో రాని, నువ్వు పెట్టుకో. నిమ్మకాయ ఎగిరి పడిపోయింది దీవెన.
ఇట్లా అన్ని పిండుతున్నా.